ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. నీవేనా ఎద్దులు? ఎంత పెద్ద మనిషి, ఏం రేటు ఉన్నాయి ఇవి?
లక్ష నలభై వేలు
లక్ష నలభై పోయినా. ఏ ఊరు వాళ్ళు కొన్నారు? ఏ ఊరు వాళ్ళకి అమ్మినా?
ఇక్కడ మున మునగాల
మునగాల, గూడూరు మునగాల, ఈ ఇటుకాల మునగాల.
గుర్రు గుర్రు
గూడూరు మునగాల కర్నూలు జిల్లా వాళ్ళు అయితే లక్ష నలభై వేలకు కొన్నారట. నీదే ఊరు?
మాదావరి
నీదే ఆ ఊరే. అమ్మినావు అయితే ఇప్పుడు లేవు ఇప్పుడైతే. ఇప్పుడు అమ్మినా అవునా?
ఉన్నాయి
మళ్ళీ అమ్మినా అంటావు. ఏం పేరు నీ పేరు?
శ్రీరాములు.
శ్రీరాములు. బాగోతా పని? నెంబర్ చెప్పు అయితే.
నంబర్ సెల్ లేదు.
సెల్లే లేదా నీతోనా? నెంబరే అవైలబుల్ లేదట. పెబ్బేర్ మార్కెట్లో రేట్లు అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిరే? మీరు ఎంతలో ఉన్నారు?
ఇవి యాభై.
యాభై. ఒక్కో మాట ఒక్కోసారి చెప్తున్నాడు.